ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా రాజకీయ కుట్ర జరుగుతోందంటూ మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కేంద్ర ప్రభుత్వం, తెలుగు రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై జాతీయ మాల మహానాడు రాక్ అధ్యక్షుడు రత్నాకర్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. దళితులు కలిసి ఉంటే రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూసే అవకాశం శాశ్వతంగా దళితులను రాజకీయంగా దూరం చేయడానికి కేంద్రంలో మోడీ ప్రభుత్వం, తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ప్రభుత్వాలు కుట్ర చేస్తున్నాయని, దీనికి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు పలకడం దారుణం అని అన్నారు. దేశ చరిత్రలోనే ఇది దారుణమైన కుట్రగా రత్నాకర్ అభివర్ణించారు. తెలుగు రాష్ట్రాల్లో వేరే సమస్యలు లేనట్లు కేవలం ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తెచ్చి మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు తొక్కేస్తున్నాయని అన్నారు. దేశం మొత్తం మీద మాదిగలదే పైచెయ్యని, తెలుగు రాష్ట్రాలలో మాత్రమే మాల సోదరులు అధికమని అన్నారు. రిజర్వేషన్ల పేరుతో మాలలను దోషిగా నిలిపే ప్రయత్నాలు ప్రభుత్వాలు చేస్తున్నాయని, దీన్ని ప్రతిఘటించేందుకు మాలలు దేశవ్యాప్తంగా శాంతియుత ఉద్యమాలు నిరంతరం చేయాలని రత్నాకర్ పిలుపునిచ్చారు.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, మాల బంధువులారా, మిత్రులారా, మాదిగ సోదరులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా రాజకీయ కుట్ర జరుగుతూ ఉంది. ఎందుకంటే మనమంతా కలిసి ఉంటే రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూసేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణ ముసుగులో దళితుల ఐక్యతను దెబ్బకొట్టి పర్మనెంట్గా రాజ్యాధికారానికి దూరం చేసేటటువంటి కుట్రన్న విషయాన్ని ఈ సందర్భంగా మీరందరూ గమనించాలి మిత్రులారా. దీనికి అన్ని రాజకీయ పార్టీలు మద్దతే తెలుపుతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, లోకల్గా తెలుగుదేశం కానీ, వైసీపీ కానీ, జనసేన కానీ అందరూ మద్దతు పలుకుతూ ఉన్నారు మిత్రులారా. భారతదేశ చరిత్రలోనే ఇంత దారుణమైనటువంటి కుట్ర నేను ఇప్పుడు చదవలేదు, చూడలేదన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇది మాదిగ సోదరుల యొక్క ఐక్యతపై దాడి జరుగుతూ ఉంది మిత్రులారా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ గమనించండి, దేశం మొత్తం మీద ఎస్సీ లిస్టులో 1108 ఎస్సీ కులాలు ఉన్నాయి. పాన్ ఇండియన్ ఎస్సీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే అది మాదిగ సోదరులే, నార్త్ ఇండియాలో చమార్లు అంటారు మిత్రులారా. ఈ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ఒక ఎస్సీ కులం భారతదేశ చరిత్రలో కానీ ప్రపంచ చరిత్రలో కానీ సొంతంగా పార్టీని పెట్టి స్వతంత్రంగా రాజ్యాధికారాన్ని మరి పొందినటువంటి పార్టీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే అది మాదిగ సోదరులే, చమార్లు అంటారు. కాబట్టి చమార్లు ఎస్సీ కులాలకు సొంతంగా రాజ్యాధికారం సాధించవచ్చు అనేటటువంటి పరిస్థితిని మిగతా ఎస్సీ కులాలకు కూడా కల్పించారు. కాబట్టి వారిని దెబ్బ కొట్టాలి, లేకపోతే బీజేపీ నార్త్ ఇండియాలో హిందీ హార్ట్లాండ్లో గెలిచేటటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ఈ చమార్ వర్గీయులైనటువంటి మరి కాన్షీరామ్ గారు మాయావతి స్థాపించినటువంటి బీఎస్పీ పార్టీని దెబ్బకొట్టే కార్యక్రమంలో భాగంగానే ఈ ఎస్సీ వర్గీకరణను తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. भाई बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, लड़ना है। మోడీ గారు ఏమంటున్నారంటే ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసేటటువంటి ప్రక్రియ అని చెప్పి చెప్తా ఉన్నారు మిత్రులారా. కానీ మనకి రిజర్వేషన్ పేరుతో మనం బెనిఫిట్ పొందుతా ఉంది 100లో కేవలం నలుగురికే.
బెనిఫిట్ జరుగుతూ ఉంది. 100లో కేవలం నలుగురికి మాత్రమే మిత్రులారా. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 1100 ఎస్సీ కులాలకు మోడీ గారు సమంగా పంచుతారట. మన రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు తెలుగు రాష్ట్రాల్లో 59 ఎస్సీ కులాలకు 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమంగా పంచుతారట మిత్రులారా. ఇదే ఎస్సీ వర్గీకరణ అంటే 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమంగా ఎలా పంచుతారు? మోడీజీ सुनिए, जरा सोचिए। एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए। मोदी जी आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है। మిత్రులారా, మోడీ గారు రిజర్వేషన్ పెంచి ఇంకో 10% మిగతా కులాలకి ఇచ్చేయాలి కానీ వాళ్ళని బాగు చేయాలనుకుంటే, లేదా ఒక స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ ప్రకటించాలి, లేదా వారి కోసం స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్ కట్టించాలి, లేదా రత్నాకర్ లాంటి వాళ్ళతో పోటీ పడలేకపోతున్నారంటే వారి కోసం స్పెషల్ కోచింగ్ ఇప్పించాలి. కానీ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఎంగిలి మెతుకుల్లో వాటాల కోసం ఎస్సీ వర్గీకరణ పేరుతో కొట్లాడించడం ఎంతవరకు కరెక్ట్ మిత్రులారా? మాదిగ సోదరులు అలాగే దళిత సోదరులు అందరూ గమనించాలి. ఈ దేశంలో యా హిందుస్థాన్ నహీ హై యా చమర్స్థాన్ హై అన్నారు మన కాన్షీరామ్ గారు. యా ఆర్యస్థాన్ నహీ హై యా చమర్స్థాన్ అని. ఇది మాదిగల దేశం తప్ప ఆర్యుల దేశం కాదని ఎందుకన్నారంటే చూసుకోండి మీరు ఒకసారి చరిత్రను వెనక్కి చదవండి మిత్రులారా. Ex chief minister of Rajasthan Jagannath Pahadia గారు చమార్ మాదిగ సోదరులు. Ex chief minister of Bihar Ram Sudhakar Das Madiga సోదరులు. అలాగే కాన్షీరామ్ గారు మాదిగ సోదరులు, మాయావతి గారు మాదిగ సోదరి, అలాగే ex chief minister of Punjab Charanjit Singh Channi గారు మాదిగ సోదరులు, బాబు జగజ్జీవన్ రావు గారు మాదిగ సోదరులు, మీరా కుమార్ గారు మాదిగ సోదరులు, సుశీల్ కుమార్ షిండే గారు మాదిగ. మరి ఇంత జరుగుతూ ఉంటే నేను చెప్పదలుచుకుంది ఒకటే, దేశం మొత్తం మీద ఓవరాల్గా తీసుకుంటే అన్ని విషయాల్లోని మాదిగ సోదరులే డామినేషన్ మిత్రులారా. పాన్ ఇండియన్ ఎస్సీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే 1108 ఎస్సీ కులాల్లో మాదిగ సోదరులే. ఒక్క తెలుగు రాష్ట్రాల్లో మాల సోదరులు మాదిగల కన్నా ముందున్న మాట నిజమే. దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర చేసి రాజ్యాధికారానికి దూరం చేసేటటువంటి ప్రక్రియలో భాగంగానే ఎస్సీ వర్గీకరణ తెరపైకి.